ధనురాశి వారికి ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది పూర్తి సశాస్త్రీయము. ఎక్స్ట్రా ఇందులో నా భావాలు కానీ ఏమీ మిళితం చేయటం ఉండదు. శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు చెప్పడమే జరుగుతుంది. ఈ యోగాలు అవన్నీ అంటున్నారు చాలా మంది, అందరూ యోగాలు చెప్తున్నారు, మాకు ఏ యోగం ఉందని. ఇందులో ఏ యోగము ఉందన్నట్టుగా నేను చదివినంత వరకు నా పరిజ్ఞానం సహకరించిన వరకు గోచారంలో యోగాలు ఏర్పడవు. అది ఎవరైనా శాస్త్రం చూపిస్తే నేను నమ్మడానికి సిద్ధము. నేను చాలాసార్లు చెప్పడం జరిగింది. అయినా మీరు ఎవరు అందరూ నేను చెప్పినప్పుడు ప్రతి వారు వినాలనేది కదండి. వాళ్ళకి డౌట్ వచ్చినప్పుడు వాళ్ళు అడుగుతూ ఉంటారు. వాళ్ళు అడిగినప్పుడు చెప్పడం ధర్మం కాబట్టి చెప్తున్నాను. గోచారంలో యోగాలు ఏర్పడవు. బల్లగుద్ది చెప్తాను, లేకపోతే హరిహరాదులు వచ్చినా మార్చలేరు, రాసి పెట్టుకో, ఇవేమి మరి ఏ శాస్త్రంలోనూ రాసి లేవండి అయ్యా. అందుచేత అవన్నీ నేను చెప్పలేను, నన్ను ఇబ్బంది పెట్టవద్దండి, నేను నా వల్ల కాదు కూడా శాస్త్రం చెప్పింది చెప్పడానికి ఉన్నవాడిని నేను. ఓకే, ఇప్పుడు ధనురాశి వారికి తీసుకున్నట్టయితే శుక్రుని యొక్క సంచారం ద్వితీయ స్థానంలో ఐదు రోజులు, అలాగే తృతీయ స్థానంలో మిగతా ఆ ఇరవై మూడు రోజులు, ఇరవై ఎనిమిది రోజులే కాబట్టి ఈ నెల ఇరవై మూడు రోజుల పాటు రెండు మూడు స్థానాల్లో, రెండవ స్థానంలో సంచరించే ఐదు రోజులు ధనానికి లోటు ఉండదు. మాటలు ఒక చక్కటి విన వినదగినట్టుగా ఉండేది, మంచి సబ్జెక్ట్ ఉండేటటువంటి మాట మాట్లాడుతూ ఉంటారు. అలాగే కుటుంబంలో కూడా ఆహ్లాదకరమైన పరిస్థితి ఉంటుంది. తదుపరి ఆయన తృతీయ స్థానంలో ప్రవేశించి అక్కడ ఇరవై మూడు రోజుల పాటు ఉంటారు. అందరి యొక్క సహాయ సహకారాలు అందుతూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ శుక్రుడు పూర్తిగా మీకు ఈ ధను రాశి వారికి అనుకూలురే. ఇకపోతే రవి యొక్క సంచారం తీసుకున్నట్టయితే ద్వితీయ స్థానమైనటువంటి మకరంలో ఒక పదమూడు రోజులు, ఇది కొంచెం ధనానికి మాటకి ఇబ్బంది పెట్టేటటువంటి, కుటుంబంలో పరిస్థితులు కూడా కొంచెం చికాకు కలిగించేటువంటి పరిస్థితి రవి పదమూడు రోజులు, మొదటి పదమూడు రోజులు. తదుపరి పద్నాలుగో తారీఖు నుంచి మీకు పదిహేను రోజుల పాటు తృతీయ స్థానంలో, అక్కడ మాత్రం చాలా మంచి ఫలితాలన్నీ ఇస్తారు. అందరి యొక్క సహాయ సహకారాలు కుటుంబంలో భార్య, పిల్లలు, తల్లి, తండ్రి అందరూ, అలాగే ఆ వ్యాపారంలో, ఉద్యోగంలో ఎక్కడెక్కడైతే మనం ఉంటామో అక్కడ అందరూ మనుషులే కదండి ఉండేది. వాళ్ళందరూ కొంతమంది తెలియని వాళ్ళు కూడా సహాయపడేటువంటి అవకాశం మనకి తృతీయ స్థానంలో రవి యొక్క సంచారం వల్ల కలుగుతుంది. ఇక కుజుని యొక్క సంచారం ద్వితీయ స్థానం, ఇక్కడ రెండు ఇరవై మూడు రోజుల పాటు ఉన్నారు. ఈ ఇంచుమించుగా నెల ఇరవై ఎనిమిది రోజుల్లో ఇరవై మూడు రోజులు అంటే చాలా ఎక్కువ కాలంగానే మనం చెప్పుకోవాలి. ఇక్కడ ఈ ద్వితీయ స్థానంలో ఉండటం ద్వారా కొంచెం ధనానికి ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి, మాటలో కొంచెం కఠినత్వము, తద్వారా కొన్ని స్నేహాలు చెడిపోవటము, అలాగే కుటుంబంలో కూడా ఆహ్లాదకరమైన పరిస్థితి లేకపోవటం, ఇవన్నీ ద్వితీయ స్థానంలో కుజుని యొక్క సంచారం వల్ల జరుగుతుంది. అట్లాగే తృతీయ స్థానంలో ఇరవై మూడు తృతీయ స్థానంలో ఇక్కడ ఇరవై మూడు రోజులు పోతే ఐదు రోజులు మాత్రం తృతీయ స్థానంలో సంచారం. ఆ మూడు రోజులు మాత్రం అందరు సహకార సహకారాలు అందిస్తూ ఉంటారు ఆ కుజుడు. ఇకపోతే బుధుని యొక్క సంచారము మూడు రోజుల పాటు ద్వితీయ స్థానంలో సంచారం. ద్వితీయ స్థానంలో చాలా చక్కటి ఫలితాలు ఇస్తారు. ధనానికి లోటు ఉండదు, మాట బాగుంటుంది. అలాగే కుటుంబంలో కూడా ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాగే ఇంటిలో ఎవరికైనా నేత్ర సంబంధమైన వ్యాధులు ఉన్నట్టయితే అవి కొంచెం తగ్గేటటువంటి అవకాశం కూడా ఈ బుధుని వల్ల కలుగుతుంది. తదుపరి ఆయన ఇరవై ఐదు రోజుల పాటు తృతీయ స్థానంలో సంచారం. ఆయన ఇరవై మూడు రోజులు ఎక్కువనే చెప్పాలి నెలలో. ఆ ఎక్కువ కాలం బుధుడు అనుకూలత లేదు, తృతీయ స్థానంలో ఆయన అనుకూలత లేదు. అదే మనకి ఇప్పుడు చెప్పుకుంటున్నట్టుగానే సహాయ సహకారాలన్నీ అందవు, తద్వారా కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయి. అలాగా ఇకపోతే రాహు ఇంతకు ముందు నుంచి, అంటే మొన్న ఈ నెలలో మారింది కూడా కాదండి అది, ఇంతకు ముందు నుంచే రాహు మనకి తృతీయ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి తృతీయ స్థానంలో రాహు కూడా చాలా చక్కటి ఫలితాలన్నీ ఇస్తారు, అందరు సహాయ సహకారాలు. అలాగే ఉద్యోగ వ్యాపారాల్లో పై ఆఫీసర్లు, కింద వాళ్ళు, వర్కర్స్, మన తోటి వాళ్ళు అందరూ కూడా మంచి సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. ఆ విధంగా రాహు కూడా చాలా అనుకూలమైనటువంటి పరిస్థితి. ఇకపోతే శనీశ్వరుడు మీనంలో సంచారం చేస్తున్నారు. ఈ ధనురాశి వారికి అర్ధాష్టమ శని అంటారు దీన్ని. ఈ అర్ధాష్టమ శని వీరికి సంక్రమించి ఉన్నది ఇప్పుడు ఈ నెల రోజులు కూడా ఉంటుంది. కాబట్టి తల్లిగారి విషయంలో, విద్య విషయంలో, భూమి, గృహము, ఈ వాహనాలు ఇట్లాంటి విషయాల్లో కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ చతుర్థంలో ఖచ్చితంగా శని ఉన్నప్పుడు వీరికి ఈ ఈ రియల్ ఎస్టేట్ వారికి మాత్రం అస్సలు అనుకూలమైన కాలం కాదు, కొంచెం గడ్డు కాలంగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇకపోతే సప్తమ స్థానంలో గురు సంచారం. సప్తమ స్థానంలో గురు సంచారం అనేది చాలా ఆహ్వానించదగ్గ పరిమా పరిణామం. ఎందుకంటే వివాహం కాని వారికి వివాహం కుదరటము, లేకపోతే వివాహం జరగటము, అలాగే వివాహం అయిపోయి ఉంది అనుకుందాం సపోజ్, వారికి అన్యోన్య దాంపత్యం, ఇట్లాంటివన్నీ కూడా మనకి ఏడవ స్థానంలో ఉండటం వల్ల మనకి ఇంత చక్కటి ఫలితాలన్నీ ఏర్పడుతూ ఉంటాయి. ఎందుకంటే అన్యోన్య దాంపత్యం కంటే కావాల్సింది ఏముందంటే ఇంటికి వెళ్ళాలంటే కొంచెం భయపడిపోయే జనాలు ఉన్న కాలం ఇది. మరి ఇంటికి ఎప్పుడు వెళ్దామా అనిపించేటటువంటి పరిస్థితి అంతా కూడా ఈ ఈ ఈ ధనురాశి వారికి సప్తమ స్థానం గురువు వల్ల లభిస్తూ ఉన్నది. ఇకపోతే భాగ్యస్థానంలో కేతుగ్రహ సంచారం, ఇది ఆ అంత శుభప్రదమైనటువంటి ఫలితములు ఇవ్వదండి. తండ్రి గారి ఆరోగ్య విషయంలో కానివ్వండి, గుళ్ళు గోపురాలు వెళ్ళి తిరగడం, దేవుని దర్శనం చేసుకోవడానికి, వీటన్నిటికీ కూడా ప్రతికూలమైనటువంటి ఫలితాలన్నీ కూడా కేతు గ్రహం మనకి ఇవ్వబోతున్నది. అంచేత కేతు కూడా అనుకూలం కాదు. మొత్తంగా మనం చెప్పుకోవాలి అన్నట్టయితే ఇక్కడ శుక్ర భగవానుడు పూర్తి అనుకూలుడు. ఏమండి, ఇక తృతీయ స్థానంలో ఉన్నటువంటి ఈ రవి పదిహేను రోజులు అనుకూలమే, కుజుడు ఒక ఐదు రోజులు అనుకూలము, రాహు పూర్తిగా నెలంతా అనుకూలము, గురువు అనుకూలము. ఈ విధంగా మొత్తం మీద ఆ పాక్షికంగా యోగించే గ్రహాలు తక్కువ ఉన్నప్పటికీ రాహు గురువు మాత్రం పూర్తిగా నెలంతా అనుకూలిస్తున్నారు. శుక్రుడు కూడా. మూడు గ్రహాలు ఇవి, పాక్షికంగా ఒక రెండు గ్రహాలు. మొత్తం మీద ఈ ధనురాశి వారికి కూడా పర్వాలేదని చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా నవగ్రహాలను వదలమాకండి. అలాగే ఈ మహాశివరాత్రిని దాన్ని సద్వినియోగపరచుకోండి. తద్వారా నవగ్రహాల ఉండే దోషాలు కూడా తొలగిపోయే అవకాశం స్పష్టంగా గోచరిస్తుంది. శుభం.